డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి ప్రజలకు గుణపాఠం చెప్పారని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అప్పలరాజు అన్నారు. విలేకరుల సమావేశంలో అప్పలరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని గాలికి వదిలేశారని ఆయన తీవ్రస్థాయిలో కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం కింద మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పాత బకాయిలు చెల్లించాల్సి ఉందని ఆయన అన్నారు. నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్స్ వారు ఇరవై ఆరు సార్లు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేశారని, బకాయిలు వెంటనే చెల్లించాలని వారు విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదని అప్పలరాజు అన్నారు. ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఆరోగ్యశ్రీ పథకం హాస్పిటల్స్ వారు నిలిపివేశారని ఆయన అన్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఆరోగ్యశ్రీ పథకానికి నిధులు కేటాయించడంలో తెలుగుదేశం ప్రభుత్వం వైఫల్యం చెందిందని ముఖ్యమంత్రి చంద్రబాబుపై మాజీ మంత్రి అప్పలరాజు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తెలుగుదేశంకు ఓట్లు వేసి ప్రజలు నేడు ఇబ్బందులు గురవుతున్నారని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఆరోగ్యశ్రీ పథకం మీద కూటమి ప్రభుత్వం ప్రకటన చేయాలని అప్పలరాజు కోరారు.
ఆరోగ్యశ్రీని ఆపేసి పేదలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి వస్తుందని ఈ రోజుతో నేనైతే భావిస్తా ఉన్నాను. ఎంత అన్యాయం అండి ఇది! ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా? ఏం పాపం చేశారు నాకు అర్థం కాదు. కేవలం నీకు ఓటేయటం అన్నటువంటి పాపం తప్ప మరి ఏం చేశారు ఈ రాష్ట్రంలో ప్రజలు? ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు ఆశా ప్రతినిధులు రిలీజ్ చేసినటువంటి నోటు మనం ఒకసారి గమనిస్తే, గత ఏప్రిల్ నుంచి నేటి వరకు అంటే కరెక్ట్గా వన్ ఇయర్ మాకు బిల్లులు చెల్లించటం లేదు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు